ఒకరోజు బ్రహ్మ ఆలోచనలో పడ్డాడు. ప్రపంచాన్ని సృష్టించాను, పశుపక్షాదులను సృష్టించాను, అయినా తృప్తి లేదెందుకని ఒక చిన్న ఆలోచన చేసి తనను తాను తిరిగి సృష్టించుకున్నాడు. మనిషి అని నామకరణం చేశాడు. అన్ని తెలివితేటలను, సకల సామర్థ్యాలను ఇచ్చాడు. ధైర్యం, సాహసం, నమ్మకం, ముందు చూపు, ఆత్మవిశ్వాసం కూడా నింపేశాడు. భూమి మీదకి వదిలేటప్పుడు బ్రహ్మకి భయం పట్టుకుంది. వీడు కాలాంతకుడు, ప్రాణాంతకుడు, దేవాంతకుడు అయిపోతాడేమో, వీడి బలాన్ని మొత్తం వీడికి దక్కకుండా దాచేయాలి అనుకున్నాడు. నేను దాన్ని ఆకాశంలో దాచేస్తా, నాకివ్వు అంది గద్ద. మనిషి ఏదో ఒకరోజు ఆకాశాన్ని జయిస్తాడు, ఆ రోజు మళ్ళీ తీసేసుకుంటాడు అన్నాడు బ్రహ్మ. పోనీ నేను నీటి అట్టడుగును దాచేస్తాను అంది చేప. మనిషి ఏదో ఒక రోజున నీటి అడుగు కూడా జయిస్తాడు. నేను నేల పొరల్లో దాచేస్తాను అంది ఎలుక. మనిషి నేలను చీల్చి మరీ సాధించేస్తాడు. అప్పుడు ఒక కోతి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సర్వశక్తులని మనిషి లోపలే దాచేద్దాం అంది. భేష్, మనిషి అన్ని చోట్లకు వెళతాడు, అన్నిటినీ గెలుస్తాడు. కానీ తన లోపలకు వెళ్ళడు, తనను తాను గెలిచే ప్రయత్నమే చేయడు. అక్కడే దాచేద్దాం అన్నాడు బ్రహ్మ. అప్పటి నుంచి బలం మనిషి తనలోనే ఉంచుకుని బయట వెతుకుతూనే ఉన్నాడు. So search for our inner power.